అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు హైకోర్టు నిన్న రెండు షాకులు ఇచ్చింది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. ఆయన మద్యం స్కామ్లో కీలకమైన ఏ ఫోర్ నిందితుడిగా ఉన్నారు. మొత్తం ఈ ఓవరాల్ మిస్టరీ, ఈ ఓవరాల్ కుంభకోణంలో ఆయన పాత్ర చాలా స్పష్టంగా ఉంది. దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ముడుపులు నిర్ధారించడంలో, ముడుపులు అందుకోవడంలో, కంపెనీలతో మాట్లాడడంలో, ఈ మొత్తం డీల్ చేయడంలో మిథున్ రెడ్డి గారు చాలా కీలకమైన పాత్ర పోషించారనేది సిట్ మొదటి నుంచి చెప్తోంది. సో దానికి తగ్గట్టే ఆయన అరెస్ట్ చేయడానికి సం సిద్ధమవుతున్న తరుణంలో ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారనమాట. ఆ బెయిల్ పిటిషన్ ఎన్నాళ్ళు మొదట సుప్రీంకోర్టులో వేశారు. సుప్రీంకోర్టు ఏమో హైకోర్టుకు వెళ్ళండి అని చెప్పింది. హైకోర్టులో వేస్తే దాదాపుగా నెల రెండు నెలలకు పైగా విచారణ చేపట్టిన హైకోర్టు నిన్న ఆ పిటిషన్ డిస్మిస్ చేసింది, పిటిషన్ కొట్టేసింది. దాంతో మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి సిట్కి మార్గం సుగమమైంది. అందుకే ఇమీడియట్గా లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసింది. అయితే మిథున్ రెడ్డి గారు అంత ఈజీగా ఆషామాషిగా దొరికే వ్యక్తి కాదు. ఆయనకు విపరీతమైన పలుకుబడి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన పెద్ద నెట్వర్క్ కూడా ఆయనకు ఉంది కాబట్టి ఆయన తనకున్న చట్టపరమైన అవకాశాలను వాడుకోవడానికి ఇమీడియట్గా సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? హైకోర్టులో వేసిన తర్వాత మా దగ్గరకు రండి అన్నది. హైకోర్టు కొట్టేసింది కాబట్టి సుప్రీంకోర్టులో వేస్తారు. సుప్రీంకోర్టులో వేసిన తర్వాత మేబీ కొంత టైం పట్టవచ్చు. ఈలోగా సిట్ ఏమైనా అతను అరెస్ట్ చేస్తారా లేదా అనేది చూడాలి. ఇది ఒకవైపు ఉంటే, మరోవైపు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆయన ప్రశాంతి రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఏ మహిళా నాయకురాలు కూడా అటువంటి వ్యాఖ్యలు పడకూడదు. మేబీ పర్సనల్ లైఫ్లో ప్రతి ఒక్కరికి డిస్టర్బెన్సెస్ ఉంటాయి, ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. దాన్ని రాజకీయాలకు ముడిపెట్టకూడదు. రాజకీయాలకు ముడిపెట్టినప్పుడు పబ్లిక్ మీటింగ్స్లో అలా మాట్లాడకూడదు. నాలుగైదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఆ మాత్రం విజ్ఞత ఉండదా? ఏం మాట్లాడొచ్చో ఏం మాట్లాడకూడదో తెలియదా? సో తనకున్న రాజకీయ వైరాన్ని కాస్త వ్యక్తిగత వైరంగా తీసుకెళ్ళి, తనకున్న వ్యక్తిగత వైరాన్ని కాస్త ఆ కుటుంబ సభ్యుల మధ్య, ఆ భార్యాభర్తల మధ్య అవమానకరంగా మాట్లాడారనమాట. సో ఆ వ్యాఖ్యల కేసు హైకోర్టు వరకు వెళ్ళింది. హైకోర్టు నిన్న ఆ వ్యాఖ్యలను కూడా తప్పుపట్టింది. మహిళా ఎమ్మెల్యేను అంత దారుణంగా మాట్లాడతారా ఏంటి ఆ వ్యాఖ్యలు, రాజకీయ ప్రత్యర్థులను ఉద్దేశించి అంతగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది, ఈ వ్యాఖ్యలు మేము ఏమాత్రం ఉపేక్షించం అని చెప్పి హైకోర్టు సీరియస్గానే స్పందించింది. సో మేబీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు మాట్లాడిన మాటలకు ఎక్కడో దగ్గర హద్దు పడాలి. ఎందుకంటే పేర్ని నాని గారు ఈ మధ్య విపరీతంగా రెచ్చిపోతున్నారు, విపరీతంగా మాట్లాడుతున్నారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు ఒక టాస్క్ ఏమైనా నెత్తిన వేసుకొని నడిపిస్తున్నారేమో, కావాలని రెచ్చగొట్టే మాట్లాడడం ద్వారా రాజకీయ అలజడి సృష్టించి, గొడవలు సృష్టించి, కేసులు పెట్టించుకొని అరెస్ట్ అయితే దాని ద్వారా సింపతి పొందొచ్చు, లేదా ప్రజల్లోకి వెళ్ళొచ్చు, లేదా పార్టీలో గుర్తింపు పొందొచ్చు, ఇలా రకరకాల ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారేమో. కానీ దీన్ని సాధారణ ప్రజలు, సరే పార్టీ పరంగా వాళ్ళు ఏం చేసుకుంటారో, వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులు అధికారం పార్టీలు ఏం చేస్తారో తెలియదు, కానీ సాధారణ ప్రజలైతే మాత్రం హర్షించరు, హర్షించే అవకాశం ఏమాత్రం ఉండదన్నమాట. అంటే మేబీ గతంలో కూడా రోజా గారు, కొడాలి నాని గారు, వంశీ గారు లాంటి వాళ్ళు మాట్లాడారు. మాట్లాడిన దానికే రెండు వేల ఇరవై నాలుగులో తీర్పు వచ్చింది. ఓడిపోయిన తర్వాత కూడా ఈ తరహాలో మాట్లాడడం అనేది వైసీపీకే చెల్లింది. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా దారుణంగా ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత చాలా కాలం సైలెంట్గా ఉన్నారు. ఆ తర్వాత తర్వాత అయ్యన్న పాత్రుడు గారు అప్పుడప్పుడు రోజా గారిని ఉద్దేశించి, అంత కొడాలి నాని గారిని ఉద్దేశించి కొన్ని కామెంట్స్ చేశారు. లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు వల్లభనేని వంశీ గారిని, కొడాలి నాని గారిని అండ్ కొంతమందిని ఉద్దేశించి కొన్ని కామెంట్స్ చేశాడు. రెడ్ బుక్ తీసుకొస్తానని, దాన్ని అమలు చేస్తానని, కడ్రాయర్ మీద ఊరేగిస్తానని కొన్ని కామెంట్స్ చేశాడు. కానీ ఇప్పుడు వీళ్ళు ఓడిపోయి సంవత్సరంలోనే ఇలా రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారంటే ఒక పకడ్బందీ వ్యూహం ఏదో పన్నింది వైసీపీ. సో అదేంటనేది రివీల్, అది ఒక పజిల్ అనమాట, పొలిటికల్ పజిల్. వాళ్ళు ఇచ్చే పజిల్ని సాల్వ్ చేయడం చాలా కష్టం. ఆ పజిల్ వాళ్ళకే తిరిగి తగిలి వాళ్ళనే పాతాళానికి తొక్కేసే వరకు కనిపిస్తోంది. సో చివరికి సరే ఆ మాటలు ఆ వ్యాఖ్యలు అవన్నీ మనం పక్కన పెడితే కోర్టులు ఉపేక్షించవు. పొలిటీషియన్స్ చేసే కామెంట్లకు మాకు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంది కదా, సో ఎవరైనా కోర్టు వరకు వెళ్ళినా సరే కోర్టులు కూడా ఆ ఆ వ్యాఖ్యలను పట్టించుకోవడానికి లేదు. ఎందుకంటే కోర్టులు కూడా వింటాయి, కోర్టులు కూడా పరిగణలోకి తీసుకుంటాయి, కోర్టులు కూడా కొన్ని మొట్టికాయలు వేస్తాయి, కోర్టులు కూడా ఎక్కడో దగ్గర అడ్డు చెప్పే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ వ్యాఖ్యల ఆధారంగా కోర్టులు ఏమైనా పొలిటీషియన్స్ మాట్లాడేదానికి హద్దులు పెడితే, ఎవరైనా ఇలా పర్సనల్ విషయాలను కెలిగితే మేము ఇమీడియట్గా స్పందిస్తాం అని ఏమైనా వార్నింగ్ ఇస్తే మేబీ అందరికీ అదొక కనువిప్పుగా ఉంటుంది.